మా బావ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళాము. అసలే మా బావకి చేపలంటే చాలా ఇష్టం. చేపలు తీసుకోనా అని అడగగానే తీసుకో బావా, ఒకరోజు ఫ్రై ఒకరోజు పులుసు చేస్తాను, ఇష్టంగా తినొచ్చు అని అన్నాను. ఎన్ని రోజులు దాచిపెడతావమ్మా మా అన్నయ్యని, అసలు చూయించవా అని అడుగుతున్నారు కదా. ఈ రోజు మా బావకి సంబంధించిన ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, కింద ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. మా బావ ఇంటికి రాగానే నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇలా ఇద్దరు పిల్లలతో ఇంత దూరం ఉండడం, మా బావ లేకుండా ఎలా హ్యాండిల్ చేయగలుగుతానా అని అనుకున్నా కానీ పర్లేదు, నన్ను నేను అప్రిషియేట్ చేసుకుంటున్నాను. నాకు ఎంత కోపం వచ్చినా ఎంత బాధేసినా కూడా పిల్లల ముందు అస్సలు ఏడ్చేదాన్ని కాదు. నా ఫేస్ కొంచెం డల్ గా కనిపించినా చాలు మా పెద్దోడు వెంటనే రియాక్ట్ అయ్యేవాడు. ఏమైంది మమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు, పప్ప ఫోన్ చేయలేదా, ఏదో ఒకటి అంటూ ఉండేవాడు. నాకు ఇంకా ఏడుపు వచ్చేది. పిల్లలు కూడా చూడండి, మనం హ్యాపీగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు, లేదంటే చాలా డల్ అయిపోతారు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా, కామెంట్ చేయండి. నిజంగా చేపల పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చింది, ఫ్రెష్ చేపలు అనమాట. అన్నం కూర పొద్దున్నే ఉండి ఆ రోజు వెల్ఫేర్ కు బయలుదేరాను, మీ అందరికీ తెలుసు కదా. ఈ చెప్పులు నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను, కావాలంటే ట్యాగ్ చేస్తా, చెక్ చేయండి.